ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఈ లోకంలో చాలామంది దేవునిని తెలుసుకుంటారు, కానీ దేవునికి భయపడుతూ భక్తితో జీవించేవారు చాలా కొద్దిమందే ఉన్నారండి. దేవుని యందు భయం అంటే భయపడి దూరంగా ఉండడం కాదండి, ఆయనను గౌరవించటం, ఆయన వాక్యానికి లోబడుతూ జీవించటం. ఈరోజు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల మరి ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకుంటామో తెలుసుకుందామండి. మన జీవితంలో ఏమేమి మార్పులు వస్తాయో బైబిల్ వాక్యాల ద్వారా తెలుసుకుందాం. మొదటిగా దేవునికి భయపడటం వల్ల జ్ఞానం వస్తుందని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. సామెతలు తొమ్మిది పదో వచనంలో చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధత దేవుని గూర్చి తెలివియే వివేచనకు ఆధారము. దేవుని గౌరవం ఇచ్చే వ్యక్తి తప్పు నిర్ణయాలు తీసుకోడంట. తన జీవితంలో వృధా కాకుండా దేవుని చిత్తానికి అనుగుణంగా నడుస్తాడంటండి. మనం దేవునికి భయపడితే ఎలా ఉండాలని చెప్తున్నాడు? మరి మనం ఎలాంటి కూడా తప్పు నిర్ణయాలు తీసుకోకూడదు. మన జీవితానికి వృధా అంటే మన నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి దేవుని చిత్తానికి అనుగుణంగా నడవాలి మనం. రెండవదిగా చూసినట్లయితే భక్తి పాపం నుండి దూరం చేస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి సామెతలు పదహారు ఆరులో చూసినట్లయితే, యెహోవా భయము చేత మనుషులు చెడు నుండి దూరపరచబడుదురు అని చెప్పి మాట్లాడుతున్నారు. భక్తి ఉన్న చోట పాపానికి చోటు ఉండదండి. మనస్సాక్షి పరిశుద్ధంగా ఉంటుంది. దేవునితో సంబంధం బలపడుతుంది. అలా దేవుని యందు మరి భక్తి కలిగి ఉన్నప్పుడు మనం పాపానికి దూరంగా ఉండగలుగుతాం. మూడోదిగా చూసినట్లయితే దేవుని భయం వల్ల ఆశీర్వాదాలకు మార్గం ఉంటుంది. మరి కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటిలో చూసినట్లయితే, యెహోవాను యెహోవాకు భయపడేవారు ధన్యులని మాట్లాడుచున్నారు. దేవునిని భయపడేవారు కుటుంబంలో శాంతి ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, ఆశీర్వాదాల ప్రవాహం ఉంటుందండి. ఆయన స- మనం ఏం చేయాలి? ప్రతి విషయంలో మనం ఏదైనా తప్పు చేయాలి అనుకున్నా కూడా మనం దేవుని సన్నిధిలో ఒక నిమిషం ఆలోచిస్తాం. ప్రభా, ఇది నేను చేసేది కరెక్టా కాదా అని మనం అనుకుంటాం. మన మన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గద్దిస్తాడు కనుక మనం ఏం చేస్తామండి? భయానికి దూరంగా ఉంటాం. భయపడకుండా భయం వచ్చినప్పుడు కొద్ది నిమిషాలు ఆలోచిస్తాం దేవుని సన్నిధిలో. అలాంటి మనం దేవునికి భయపడినప్పుడు మన కుటుంబంలో శాంతి ఉంటది, సమృద్ధి ఉంటది, ఆశీర్వాదం ఉంటది. నాలుగవదిగా చూసినట్లయితే దేవునికి భయపడటం వల్ల జీవనం, మన జీవానికి మూలమే మన తండ్రి.
యెహోవా యెహోవాకు భయపడువారు జీవమునకు మూలము. అంటే మరణాన్ని నుంచి మనల్ని కాపాడుది మన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల. ఈ భయం మరణానికి కాదండి, జీవితానికి. మరి జీవితంలో మరి ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొని మన కష్టాల మధ్యలో దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఐదవదిగా చూసినట్లయితే దేవునికి భయపడే వారిపై కృప నిత్యము ఉంటుందంట. మరి కీర్తనలు నూట మూడు పదిహేడవ వచనంలో చూసినట్లయితే యెహోవా భయపడి వారిపై ఆయన కృప నిత్యము ఉండును. మనకు ఆయన కృప ఎలా ఉంటుందంటే భయపడిన వారి ఎవరు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో కృప నిత్యం అంటే ఒక రోజు రెండు రోజులు కాదు, లేకపోతే పది రోజులు కాదు, ఈ సంవత్సరం వరకు కాదు, నిత్యము ప్రతిరోజు ప్రతి నిమిషము కూడా మన దేవుడు కృప నిత్యము ఉంటుందంట. లోకం విడిచిన మనుషులు మనల్ని విడిచేసిన దేవుడు మాత్రం విడవడండి. భయపడే వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. మన చేయి పట్టి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అలా దేవునికి మరి ఐదు విషయాలు జ్ఞాపకం చేసుకుని మన దేవుని సన్నిధిలో భయపడటం వల్ల ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయి మనం తెలుసుకున్నాం కదండి. మరి మనలో విశ్వాసాన్ని కోల్పోక బలహీన సమయంలో విశ్వాసాన్ని బలపరుచుకుంటూ దేవునికి భక్తి ప్రార్థన చేయడం ద్వారా మన ఫలితాన్ని చూడగలుగుతాం. అలాంటి ప్రార్థన కూడా ప్రతిరోజు దేవుని సన్నిధిలో చేసి మనం కూడా నూతన బలాన్ని పొందుకొని మరి ఎలాంటి ఆశీర్వాదాలు మన జీవితాల్లో కూడా మరి పాపానికి దూరంగా ఉండాలి, జ్ఞానము కలిగి జీవించాలి, ఆశీర్వాదాలకు మార్గంగా ఉండాలి. మన జీవన మన యొక్క జీవన విధానం, మన యొక్క బ్రతుకులకు దేవుడే మార్గదర్శకుడుగా ఉన్నాడని నమ్మాలి. ఆయన కృప నిత్యం ఉండాలంటే ఈ ఐదు కూడా మన యొక్క జీవితాల్లో దేవుడు ఆశీర్వదించబడాలి అంటే దేవుని యందు భయభక్తి కలిగి ఆయన చిత్తానుసారంగా మనం జీవించాలి. మరి ఈ సంవత్సరపు చివరి దినాల్లో మనం ఉన్నాం. మనం ప్రతిరోజు కూడా మరి నూతన సంవత్సరం సిద్ధపాటు గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎవరు కూడా భయము చెందక మరి దేవునితో దేవునికి భయపడాలి. ఈ లోకంలో మనుషులకు భయపడుట ఆ నరమాత్రుడు నశించిపోయే వారి కోసం మీరు ఎందుకు భయపడుతున్నారని మరి వాక్యలేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనుషులు వారు గతించిపోతారు, కానీ మన తండ్రికి మనం భయపడితే నిత్యము కూడా ఆయన కృప మనకి తోడుగా ఉంటుందని నమ్మి విశ్వసించి మన వీడియోస్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇతరులకు షేర్ చేయటం వల్ల ఈ పరిచర్లో మీరు కూడా పాలుభాగస్తులు అవుతారు. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త దేవా, నీ చిరుగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు నాయన, స్తుతులు స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపను మా మీద ఉంచండి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మేము ఎలా జీవించాలో ప్రభా మాకు నా తండ్రి భక్తి విషయంలో ప్రభా మేము ఎలా ఉండాలో నా తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ప్రభా ఎలాంటి ఆశీర్వాదాలు మా కుటుంబాల్లో మేము చూడగలుగుతాము. ఈ రోజు మీరు తేటగా మాతో మాట్లాడి ఉన్నారయ్యా. అలాంటి భక్తి జీవితాన్ని మేము నా తండ్రి మేము కట్టుకునేటట్లు సహాయం దయచండి. మేమే కాదయ్యా, మా కుటుంబాలను ప్రభా నీ మాదిరికరమైన జీవితంలో నడిపించుకోగల జ్ఞానాత్మను మాకు అనుగ్రహించండి ప్రభా. ఎందరైతే బిడ్డలు ఏకీభవిస్తున్నారు వారి కుటుంబంలో ప్రభా నా తండ్రి నీ ప్రార్థన సన్నిధిని ఉంచుకొనుట వారికి నేర్పించమని కోరుచున్నామయ్యా. నీ యొక్క ఆశీర్వాదాన్ని ప్రభా, నిత్యము నీ కృపను ప్రభా నా తండ్రి మా యొక్క జీవమునకు నా తండ్రి ఆధారమై ఉన్న దేవాతి దేవుడవు నీవే ఎన్నో ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవాయందు నా తండ్రి భయభక్తులు కలిగి ఉండటం నా తండ్రి జ్ఞానమునకు నా తండ్రి మూలాధారమన్నావు. అటు జ్ఞానముతో సరి అయిన నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగే జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రతి కష్టంలోను, ప్రతి బాధలోను ప్రభా, సమస్యలు వచ్చినప్పుడు ప్రభా, వ్యాధులు మమ్మల్ని చుట్టినప్పుడు ప్రభా, దుష్టుడు మమ్మల్ని ఆవరించినప్పుడు ప్రభా, ఏ సమయంలోనైనాను సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానాత్మను మీరు మాకు అనుగ్రహించండి నాయన. అట్టి జ్ఞానముతో మమ్మల్ని నడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ప్రభా మనుషులు చెడుతనము నుంచి దూరంగా ఉంటారని మాట్లాడవయ్యా. అలా మేము చెడుకు దూరముగా ఉండి నా తండ్రి నీకు సమీపంగా సన్నిహితంగా ఉండి నాయన పాపాన్ని మా హృదయంలో రానివ్వకుండాను పరిశుద్ధతను మా మనస్సాక్షిని మేము కాపాడుకునుట, పరిశుద్ధంగా కాపాడుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాం. ప్రతి విధమైన భయాన్ని మాలో తొలగించండి నాయన. సమృద్ధినివ్వండి, శాంతినివ్వండి, ప్రతి కుటుంబానికి ఆశీర్వాదం ఇవ్వండి అయ్యా. ఈ సంవత్సరము ఏ కుటుంబంలో ఏ కొరతలు వచ్చినాయి, ఏ లోటుపాటులు వచ్చినాయో మాకు తెలియదు కానీ ప్రభా ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని నా తండ్రి ఆశీర్వాదాల చేత మీరు నింపండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొరకు మేము సిద్ధపడుచున్నామయ్యా. నీ కృపను మా మీద ఉంచండి ప్రభా. ఏ బిడ్డలకు నా తండ్రి నేను ఎలాంటి వాగ్దానాలు అవసరమై ఉన్నాయో ఆ వాగ్దానాల చేత బిడ్డలను నింపమని కోరుచున్నాం. వాక్యానికి అనుగుణమైన జీవితాన్ని నా తండ్రి మేము మలుచుకునే కృపను మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించి నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా ఈ రోజంతా మా ప్రియ బిడ్డల చుట్టూ మా చుట్టూ తోడుగా ఉండి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.